ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎం వినతి. ముఖ్యాంశాలు. మహిళల ఆరోగ్య సంరక్షణే లక్ష్యంగా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ను ప్రారంభించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా జీఎస్టీ స్లాబ్లను నాలుగు నుంచి రెండుకు తగ్గించామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. తిరుమల సాలికట్ల బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టీటీడీ అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేలా వేగవంతమైన వాణిజ్య విధానాలను అమలు చేస్తున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. వాస్తు కళలకు అధిపతి అయిన విశ్వకర్మ జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. మహిళల ఆరోగ్య సంరక్షణే లక్ష్యంగా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ను ప్రారంభించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మధ్యప్రదేశ్ పర్యటనలో భాగంగా పలు అభివృద్ది ప్రాజెక్టులను ఆయన ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం దేశవ్యాప్తంగా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని దృశ్య మాధ్యమం విధానం ద్వారా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
स्वस्थ नारी सशक्त परिवार ये अभियान माताओं बहनों को समर्पित है, उन्हीं के उज्जवल भविष्य के लिए है। हमारा मकसद है एक भी महिला जानकारी या संसाधनों के अभाव में गंभीर बीमारी का शिकार न हो। इसलिए इस अभियान के तहत बीपी हो, डायबिटीज हो, एनीमिया, टीबी हो या कैंसर जैसी भयंकर बीमारी की संभावना हो, इन सब की जांच की जाएगी। और मेरी माताओं बहनों।
ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో విశాఖపట్నం నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పాల్గొన్నారు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వస్తు సేవల పన్ను జీఎస్టీ స్లాబ్లను నాలుగు నుంచి రెండుకు తగ్గించామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. విశాఖపట్నంలోని మధురవాడలో తదుపరి తరం జీఎస్టీ సంస్కరణలపై ఈరోజు నిర్వహించిన సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ,
దగ్గర దగ్గర సెవెంటీన్ టైప్స్ ఆఫ్ ట్యాక్స్ ఉండేవి, దానిపైన ఎనిమిది సెస్లు ఉండేవి. సో మొత్తం అన్నిటినీ కలిపి దేశవ్యాప్తంగా ఒకే ట్యాక్స్ నాలుగు టైప్ ఆఫ్ రేట్స్ లో తీసుకొచ్చినదే జిఎస్టి. మనం ఇంకో కొంచెం తగ్గించి జనానికి మీద ఉన్న భారాన్ని తగ్గించగలుగుతామా అనే ఆ దృష్టిలో ఆలోచించే ఒకే బాడీ జిఎస్టి కౌన్సిల్. పన్నెండు శాతంలో ఉన్నటువంటి నైంటీ నైన్ పర్సెంట్ ఐటమ్స్ ఐదు శాతానికి వెళ్ళిపోయాయి. ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉన్నటువంటి ఐటమ్స్ మీరు చూస్తే నైంటీ పర్సెంట్ ఐటమ్స్ ఎయిటీన్కి వచ్చేసాయి. దాంట్లో కూడా పది శాతం మీకు తగ్గింది.
తిరుమలలో ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి జరిగే సాలకట్ల బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ఆహ్వానించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ఆహ్వాన పత్రికను ముఖ్యమంత్రికి ఈరోజు అందజేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలకు తిరుమలలో చేపడుతున్న ఏర్పాట్లపై చైర్మన్ బీఆర్ నాయుడిని అడిగి తెలుసుకున్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని టీటీడీ ఉన్నతాధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేలా వేగవంతమైన వాణిజ్య విధానాలను అమలు చేస్తున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేనో తేదీల్లో నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సు రెండు వేల ఇరవై ఐదుకు పారిశ్రామికవేత్తలను ఆహ్వానించేందుకు లండన్ వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యూకే బిజినెస్ ఫోరం నిర్వహించిన రోడ్ షోలో మంత్రి నారా లోకేష్ నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ప్రోత్సాహకాలతో గత పదిహేను నెలల్లో రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని పేర్కొన్నారు. పెట్టుబడులు పెట్టేందుకు అవసరమైన అన్ని వనరులు ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయని మంత్రి వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తున్నాయని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో జరిగిన స్వస్థ నారీ సశక్తి పరివార్ కార్యక్రమాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ
ఆరోగ్యం పట్ల వాళ్ళకి ఒక సలహాలు సూచనలు ఇస్తూ ప్రభుత్వ పరంగా మహిళలకి ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తాయనే విషయాన్ని ఈ కార్యక్రమాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ప్రతి పిఎస్ సెంటర్లో దయచేసి మహిళలందరూ కూడా అక్కడ సెంటర్కి వెళ్ళి మీరు ఆరోగ్య పరిస్థితులను తెలుసుకొని భవిష్యత్తులో ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా మీరందరూ కూడా మంచి మహిళలుగా ఈ సమాజానికి ముందడుగు వేసేటువంటి ఒక మార్గదర్శులుగా మీరంతా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజాసేవ సుపరిపాలనకు ప్రాధాన్యతనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తుంది. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రయాణంపై ప్రముఖుల స్పందనను ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక సాధారణ జీవితం నుండి ప్రపంచంలో అత్యంత ప్రభావవంతమైన రాజకీయ నాయకునిగా నరేంద్ర మోదీ ఎదిగిన తీరు స్ఫూర్తిదాయకమైనది. భారతదేశ ప్రధానమంత్రిగా ఆయన నాయకత్వం అనేక ప్రశంసలు అందుకుంది. భారతదేశంతో పాటు ప్రపంచంపై ఆయన చూపిన ప్రభావం అసాధారణమైంది. అటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురించి యూరోపియన్ పార్లమెంట్ మాజీ అధ్యక్షులు మార్టిన్ షోజ్ ఒక సందర్భంలో మాట్లాడుతూ,
And on international levels, India became an important player to defend a rule-based relationship between countries in the world.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సులో కూడా కర్తవ్య భావనతో యువకుడిలా పనిచేస్తున్నారని ప్రముఖ రచయిత్రి, రాజ్యసభ సభ్యురాలు సుధామూర్తి ప్రశంసించారు.
He worked very hard towards nation and And still working like a youngster even though he's seventy-five. Lokahitam mama karaniyam is probably his mantra and which he has followed throughout his life.
భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనా ప్రభావాన్ని ఇటువంటి అంశాలు సంగ్రహంగా చెబుతున్నాయి. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రయాణం రాజకీయాలకు మించి భారతదేశ భవిష్యత్తు కోసం ఒక దార్శనికతను తెలియజేస్తోంది.
వాస్తు కళలకు అధిపతి అయిన విశ్వకర్మ జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. హిందూ పురాణాల ప్రకారం విశ్వకర్మ వాహనాలు, ఆయుధాలతో పాటు దేవతల రాజభవనాల సృష్టికర్త అని విశ్వసిస్తారు. వాస్తు శాస్త్రం, యాంత్రిక శాస్త్రం రంగంలో పనిచేసేవారికి ఈరోజు తాము చేసే పనులు విజయవంతం కావాలని కోరుకుంటూ ఆయన్ను పూజిస్తారు. విశ్వకర్మ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యమివ్వాలని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వై నందన్ కోరారు. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఈ సందర్భంగా నెల్లూరు నగరంలో నిర్వహించిన ర్యాలీని ఈరోజు ఆయన ప్రారంభించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేయకుండా ఇంటింటి చెత్త సేకరణకు సహకరించాలన్నారు. నిషేధిత ఏక వినియోగ ప్లాస్టిక్ ఉత్పత్తులకు ప్రత్యామ్నాయ వస్తువులను వినియోగించాలని సూచించారు. గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా జిల్లాలోని తురకపాలెంలో ఈరోజు పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో నీటి సరఫరా పరిస్థితిని పరిశీలించి అక్కడి వైద్య శిబిరాన్ని తనిఖీ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ కాచి చల్లార్చిన నీటిని తాగాలని, వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత పాటించాలని కోరారు. అనారోగ్య పరిస్థితులు తలెత్తితే స్థానికంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని కోరారు. దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. వాతావరణం. దక్షిణ అంతర కర్ణాటక, తమిళనాడు మీదుగా ఉత్తర దక్షిణ ద్రోణి విస్తరించిందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, ఇక రాయలసీమలో ఈ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు మరీ ముఖ్యంగా ఈ రోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, గుంటూరు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ జిల్లాల్లో ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మహిళల ఆరోగ్య సంరక్షణే లక్ష్యంగా స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ను ప్రారంభించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా జీఎస్టీ స్లాబ్లను నాలుగు నుంచి రెండుకు తగ్గించామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. తిరుమల సాలికట్ల బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టీటీడీ అధికారులకు సూచించారు.
ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేలా వేగవంతమైన వాణిజ్య విధానాలను అమలు చేస్తున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.